ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరవబడును, జ్ఞాపకమునకు రావు. యెషయా గ్రంథం అరవది ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చాలని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, మన జీవితమును దేవుడు మాత్రమే తన స్వాధీనములో ఉంచుకొనుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రతిరోజు మనం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాలో ఆయన మనకంటే ముందుగానే నిర్ణయించి ఉన్నాడు. కానీ మనలో ఎంతోమంది వారి జీవితాలలో ఈ విషయాలను గుర్తించటం లేదు. ప్రతిదానికి దేవుడే బాధ్యత వహిస్తాడనే జ్ఞానముతో మనం ప్రతిరోజు మన జీవితంలో సమస్యలను మరి పోరాటాలను ఎదుర్కోవాలి. ప్రియులారా, మనం ఇటువంటి పరిస్థితులలో ఉన్నప్పుడు మనము స్వయముగానే ఉదయము దేవుని వైపు చూసినప్పుడు ఆయన చేతులలో ఉన్న ఆశీర్వాదములను మనకు అనుగ్రహిస్తాడు. ఆ దినమునకు కావలసిన వాగ్దానములను మనము పరిశుద్ధ లేఖనము ద్వారా చదవాలి లేక వినాలి. మనము ఆయనను మరియు వాక్యమును విశ్వసించినప్పుడు పచ్చిక గల చోట్లను ఆయన మనలను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద మనలను నడిపిస్తాడు. మన సమస్యల నుండి బయట పడటానికి మార్గము ఇదే. ప్రియులారా, మనము ఆయన యొద్దకు వచ్చినప్పుడు కంటికి కనిపించనివి లేక కనబడని ప్రమాదాల నుండి దేవుడు మనలను రక్షిస్తాడు. మనం ఆయనలో విశ్రాంతిని పొందగలిగినప్పుడు మనకు ఆశ్చర్యమును కలిగించుట కొరకే మనం ఎదుర్కొంటున్న సమస్యల నుండి మనకు విడుదలనిచ్చుటకు ఆయన మనకంటే ముందుగా వెలుచున్నాడు. ఇలాగుననే దేవుని సన్నిధి మన మనశ్శాంతిని మరియు సమాధానమును కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ప్రియులారా, మనం ఎటువంటి క్లిష్ట పరిస్థితుల ద్వారా వెళ్ళినా అది దేవుని నుండి వచ్చినదని మనకు తెలుసు. కాబట్టి ప్రతి దానిని మనము దేవుని హస్తములకు సమర్పించుకున్నప్పుడు నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ఈ రాత్రి మీ జీవితమును కూడా కడతాడు. అంత మాత్రమే కాదు, ఆయన మిమ్మల్ని చూసి, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, ఈ లోకము మిమ్మల్ని తిరస్కరించినను నేను మిమ్మల్ని తిరస్కరించను. దేవుని రాజ్యములో మీరు నాతో కూడా ఉంటారు అని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. నేను మీ జీవితమును కట్టి మీతో పాటు నివసించెదను. ఈ రాత్రి మీరు నన్ను ఆశ్రయించండి అని ఆయన సెలవిచ్చున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణ కలిగిన వారై దేవుణ్ణి ఆశ్రయించండి. మీరు క్రీస్తు అను బండ మీద కట్టబడి ఉన్నారు గనుక మీరు కదిలించబడరు. ఆయన మీ జీవితమును, మీ కుటుంబమును, మీ పరిచర్యను కడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు యేసును మీ జీవితంలోనికి అంగీకరించి ఆయనపై మీ జీవితాన్ని నిర్మించుకున్నట్లయితే దేవుడు దేని కాలమందు అది చక్కగా ఉండునట్లుగా చేస్తానని పరిశుద్ధ లేఖన భాగములో వాగ్దానము చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మిమ్మల్ని వినయంగా మార్చినట్లయితే ఆయన తగిన కాలమందు మీకు ఘనతను అనుగ్రహిస్తాడు. పరిస్థితులు మిమ్మల్ని బ్రద్దలు చేసినట్లయితే ఆయన మిమ్మల్ని కడతాడు. దేవుని ద్వారా మార్చలేని పరిస్థితులలో మీరు ఎన్నటికీ ఎంత మాత్రమూ ఉండలేరు. ప్రియులారా, ఆయన కుంటి వారిని నడిచినట్లుగాను మరి గ్రుడ్డువారు చూచునట్లుగాను చేసిన దేవుడు ఆయన మిమ్మల్ని స్వస్థపరచగలడు. ఆయన మీ అవసరతలను సమృద్ధిగా అనుగ్రహించుటకును మరియు కాకోలము ద్వారా ఆయన ఏలియాకు ఆహారమును పంపించినట్లుగానే, యెజబెలు కోపము నుండి ప్రవక్తను కాపాడినట్లుగానే ఈ రాత్రి ఆయన మిమ్మల్ని కాపాడుటకు సమర్థుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచున్న మీ పాపపు జీవితమును విడిచిపెట్టాలంటే మీకు ఒక నూతన జీవితము ఎంతో అవసరము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న వచనము ప్రకారము మీ పాత జీవితము దేవునికి ప్రీతిగా లేనట్లయితే దానిని విడిచిపెట్టి ఈ రాత్రి ఆయన యొద్దకు వచ్చినట్లయితే ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆయన నూతన సృష్టిగా మార్చి మీ జీవితంలో అద్భుతములను జరిగిస్తాడు. మీరు మరొకసారి అభివృద్ధి చెందుతారు. కాబట్టి ధైర్యముగా ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ప్రేమ కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగల రెక్కల చాటున భద్రపరిచి ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు స్తోత్రములు. దేవా, మా జీవితంలో నీవే ముఖ్యమైన మూలరాయుండి మమ్మను కట్టుచున్నందుకై నీకు స్తోత్రములు చెల్లించున్నాం. అయ్యా, నీ కుమారుడైన యేసు క్రీస్తుపై మా వెరిగిన జీవితమును కట్టుమని మా జీవితమును ఈ రాత్రి నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. దేవా, మా పాపములను క్షమించి మమ్మల్ని నూతన సృష్టిగా మార్చుము. అయ్యా, ఈ రాత్రి నీవు మా జీవితాన్ని మరొకసారి కడతావన్న నీ మాటలకు కృతజ్ఞతలు తెలియజేయుచున్నాం. అయా, కష్టాల నుండి మమ్మల్ని రక్షించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును, వారి కుటుంబాలను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరే బిడ్డల్ని కాపాడి సంరక్షించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యే రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.